నమస్తే everyone, welcome to Rk Education. I'm your Kiran Dasari. ఇప్పుడు మనం గుంటూరుకి అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఉప్పలపాడు గ్రామంలో ఉన్నటువంటి ఉప్పలపాడు పక్షుల కేంద్రానికి వచ్చాం. సో మొత్తం ఇప్పుడే మొత్తం తిరిగి ఆ, మొత్తం చూసాము. చాలా చక్కగా ఉంది. అసలు ఇక్కడ ఎన్ని రకాల పక్షులు ఉన్నాయి, ఏ ఏ దేశాల నుంచి వస్తాయి, వాటి యొక్క ఫుడ్ ఎట్లాంటి ఫుడ్ ఐటమ్స్ తింటా ఉంటాయి, ఎట్లాంటి ఆ, ప్రదేశాల్లో వాటి యొక్క గూడును నిర్మించుకుంటాయి, వాటి యొక్క నెస్టింగ్ పీరియడ్ అంటే గుడ్లను పెట్టి పొదిగి వాటి పిల్లల్ని చేసి ఇదంతా కూడా ఈ టైం డ్యూరేషన్ ఎంత ఉంటుంది అనేది ఇట్లాంటి చాలా విషయాల్ని డిస్కస్ చేస్తూ కంప్లీట్ వీడియో చేయడం జరిగింది. ఆ కంప్లీట్ వీడియో కూడా మన Rk Education YouTube channel name ఉంది. ఫుల్ వీడియో కావాలనుకున్న వాళ్ళు ఆ, మీరు వెళ్ళి ఆ వీడియోని చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మాత్రం వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. సో రీసెంట్ గానే గుర్రపు డెక్క ఆకు అని చెప్పేసి ఈ ఆకు ఏంటంటే ఈ చెరువు మొత్తం కూడా నిండిపోయినటువంటి పరిస్థితి వల్ల పక్షులు కూడా గతంతో కంపేర్ చేస్తే కొంచెం తగ్గాయి. సో ఈ గ్రామ గ్రామస్తులటువంటి సహకారంతో ఈ గుర్రపు డెక్క ఆకును కూడా కొంత ఫండ్స్ రైజ్ చేసి మొత్తం కూడా ఈ గుర్రపు డెక్క ఆకును తొలగించడం జరిగింది. సో కంప్లీట్ వీడియో చూడాలనుకుంటే మన Rk Education YouTube channel name కింద ఫుల్ వీడియో పేజ్ పెట్టాము. సో ఆ ఫుల్ వీడియో మీద క్లిక్ చేసి కంప్లీట్ వీడియో చూసే ప్రయత్నం చేయండి. Thank you.